సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
మీరు మాట్లాడే ప్రతి మాట మీకెంత లాభాన్ని ఇస్తుందో మాకు తెలియదు, కానీ ఈ వ్యవస్థకి, ఈ సమాజానికి, ఈ దళిత జాతికి మాత్రం చాలా నష్టాన్ని చేకూరుస్తుంది అని మాత్రం ఈ సందర్భంగా నేను మీకు నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకు అనంటే మీరు సమాజం కోసం పోరాడండి. మీకు రాజకీయంగా ఒక పార్టీలో ఇమడలేని పరిస్థితుల్లో మీరు ఇప్పటికి మూడో పార్టీ, నాలుగో పార్టీ, కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ, మళ్ళీ టీడీపీ. ఎన్ని యూటర్న్లు తీసుకుంటారు? ఏం ఆశించి తీసుకుంటున్నారు? ఏ బే ఏ ఏ ఏ బేసిస్ మీద మీ పార్టీలు మారుతున్నారు? సరే, మారటం మారకపోవటం అనేది మీకు సంబంధించింది. మీరు మారిన తర్వాత ఏ విధంగా మాట్లాడుతున్నారు, వ్యవస్థల గురించి ఏ విధంగా ఉంటున్నారు, ఈ వ్యక్తులు మీ గురించి ఏ విధంగా సమాజంలో మాట్లాడుకుంటున్నారు, దీని ఇంపాక్ట్ ఈ జాతుల మీద, ఈ అణగారిన వర్గాల మీద ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది కూడా మీరు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను. మీరు మాట్లాడాల్సిన అంశాలు జగన్మోహన్ రెడ్డి గారి గురించో, సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించో కాకుండా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాల మీద, ఈ రెండు నెలల్లో జరిగిన నరకాండ మీద, నరహత్యల మీద, పాశవికంగా చంపబడుతున్న వ్యక్తులకి వ్యక్తుల్ని ఎవరు చంపుతున్నారో, ఏ పార్టీ చంపుతుందో, ఏ రెడ్ బుక్ రాజ్యాంగం చంపుతుందో, దీని వెనక ఎవరి ప్రోద్బలం ఉందో, పార్టీల ప్రోత్సాహం కానీ నాయకుల ప్రోత్సాహం కానీ ఎవరిది ఉందో, చంపబడుతున్న వారు ఎవరు, ఎవరు నష్టపోతున్నారో దీని మీద మాట్లాడితే సమాజం మిమ్మల్ని హర్షిస్తుంది. ఈ వెనుకబడిన తర్కాల వర్గాలు మొత్తం మీ వెనకాల నిలబడతారు. మీరు ఈ రోజున మాట్లాడే ప్రతి మాట కూడా మీ వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారు అనేది ఈ సమాజం భావిస్తూ ఉంది. మీరు ఎప్పటికైనా తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో జరగాల్సిన సంక్షేమ పథకాల మీద, తల్లికి వందనం వచ్చి రెండు నెలలు కాలేదు, నిన్ననే నాకు భయం పుడుతుంది అని అంటున్నాడు. ఈ పథకాలు అమలు చేయాలంటే నా వల్ల కావట్లేదు. మరి ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో గత గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి తన పాలనా విధానాన్ని ఎక్కడ తప్పల, తన సంక్షేమాన్ని ఏ విధంగా ఇచ్చాడో నవరత్నాల ద్వారా పేద ప్రజలకు అందాల్సిన ప్రతి సంక్షేమాన్ని అందించాడు. ఆత్మగౌరవంతో బ్రతకడానికి కావాల్సిన ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పేదలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, ఈ పేద ప్రజల్ని ఆత్మగౌరవంతో ముందుకు తీసుకురావాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాన్ని ఎవరు ఓడించగలరు?
దీన్ని కంపేర్ చేస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల కోసం నేనేదో వరకబెడతాను, ఏడు వేలు పెన్షన్ ఇస్తాను, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ పదిహేను వేలు చొప్పున తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఇంప్లిమెంట్ చేస్తాను, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పిన వాళ్ళ విధానాన్ని మీరు తూర్పారబడండి. ఎందుకు ఇవ్వలేకపోతున్నారో మీరు తూర్పారబడండి. అక్కడ మాట్లాడండి, ఎక్కడ లోపం ఉందో అక్కడ మాట్లాడండి. మీకేదో మమ్ నన్ను నాకు రావాల్సిన గౌరవం రక రాలేదు, నన్ను ముందుకు తీసుకెళ్ళలేదు, నన్ను ఈ పార్టీలోనే అందలం ఎక్కించలేదు. మీరు ఎప్పుడు వచ్చారు పార్టీలోకి? ఎన్నికలు అయిపోయిన తర్వాత చివరిలో వచ్చారు. మీకు ఇవ్వ అక్కడికి మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్, పార్టీని ఆది నుంచి మోస్తున్న వాళ్ళని కూడా పక్కన పెట్టి మీకు తీసుకొచ్చి ఒక గౌరవాన్ని కల్పించారు. ఇది వదిలేసి, మీకు ఇచ్చిన ఇంపార్టెన్స్ని వదిలేసి మీరేదో ఊహించుకొని అది జరగలేదు కాబట్టి నేను పార్టీ మారానని పార్టీ మారేసి అక్కడికి పోయి జగన్ గారిని తిడితే మీకు అక్కడ ఏ ప్రాధాన్యత లేదు. మీరు అక్కడ బాగాలేదని కదా వైఎస్ఆర్సీపీలోకి వచ్చింది. ఎన్నిసార్లు చెప్తారు, ఎక్కడికి వచ్చి అక్కడ, అక్కడికి వచ్చి ఇక్కడ, ఎన్ని విధాలుగా చెప్తారు? ప్రజలు నమ్ముతారా? ఆక్షేపిస్తున్నారు. ఏమొచ్చింది ఈ వయసులో మాణిక్యవర ప్రసాద్ గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఏంటి ఆయన ఆయన దుఃఖేంటి, ఆయన కడుపు అంటే ఏంటి? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారంటే అంత ఈర్ష్యగా ఉన్నాడు? దళితుల కోసమే కదా ఆయన చేసింది, దళితుల కోసం చేస్తున్న ఆయన ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడని మాట్లాడుతూ ఉన్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారిని నిలదీయండి, లోకేష్ గారిని నిలదీయండి, తెలుగుదేశం వారిని నిలదీయండి, కూటమిని నిలదీయండి. మీరు ఇస్తానన్న పథకాలు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? ఈ సంవత్సరం మేము చేయలేకపోతున్నాం, మళ్ళా నెక్స్ట్ ఇయర్ దీనికి ఒక రూట్ మ్యాప్ వేసి చేస్తామని లోకేష్ గారు శాసనమండలిలో ప్రకటించిన దాన్ని, శాసన చట్టసభల్లో ప్రకటించిన దాన్ని మీరు దాన్ని క్వశ్చన్ చేయండి. అప్పుడు మీ మీకు సమాజం పట్ల ఒక చిత్తశుద్ధి ఉందని నమ్ముతారు జనం. గ్యాస్ సిలిండర్లకు నేను ఈ ఈ సంవత్సరం సప్లై చేయలేకపోతా ఉన్నాను, ఫ్రీ సిలిండర్స్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాని గురించి ఆలోచిస్తామని చంద్రబాబు నాయుడు గారు దాని గురించి మాట్లాడండి. రాష్ట్రంలో జరుగుతున్న మారణకాండ గురించి మాట్లాడండి. రాష్ట్రంలో చనిపోయిన కుటుంబాలను పరామర్శించండి. వాళ్ళకి ఏం కావాలో, ఎందుకు జరుగుతుందో వాళ్ళని చూడండి, వాళ్ళని పట్టించుకోండి. మీ గొంతుకు అక్కడ వినిపించండి, మీకు గౌరవం. ఇది నేను వారికి నేను ఇచ్చే గౌరవమైన సూచనగా భావించాలని.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.